ఇది క్లుప్తంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద యాభై రోజుల ప్రభుత్వం మీద మామూలుగా అయితే అసెంబ్లీలో ఎన్ని ఇంతసేపు మాట్లాడాల్సిన పరిస్థితి కానీ అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ ఒకటి ఉంది అని కూడా వాళ్ళు గుర్తించారట ప్రతిపక్ష పార్టీ అనేది ఉండేటి రెండు పక్షాలు ఒకటి అధికార పక్షం ఒకటి ప్రతిపక్షం ఇంకా వేరే పార్టీయే లేదు అయినా కానీ ప్రతిపక్ష పార్టీ కింద ప్రతిపక్షంలో ఉన్న పార్టీని గుర్తించరట మరి ప్రతిపక్ష పార్టీని ఆటోమేటిక్లీ ప్రతిపక్షంగా గుర్తించినప్పుడు ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవాడు ఉంటాడు కదా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి కదా మరి అది గుర్తించరట ఎందుకు గుర్తిస్తే మైక్ అసెంబ్లీలో ఒక హక్కుగా ఇవ్వాలి లీడర్ ఆఫ్ ది హౌస్ మాట్లాడిన తర్వాత అంతే సమయం ప్రతిపక్ష నాయకుడికి కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఉండాలి హక్కు అది ప్రతిపక్ష నాయకుడు చేయెత్తితే ఖచ్చితంగా మైకి ఇవ్వాలి ప్రతిపక్ష నాయకుడికి అంతే టైం కేటాయించాలి ఇవన్నీ చేస్తే ఈ మాదిరిగా ఆయన చేసిన పనులకు ఆయన చేసిన పద్ధతులకు ఆయనను ప్రశ్నిస్తూ ప్రజల తరఫున గొంతు విప్పి ఇవన్నీ కూడా మాట్లాడే పరిస్థితి రావాలి ఇవన్నీ ఎవరు మాట్లాడకూడదు ఇవన్నీ ఎవరు అడగకూడదు ఎవరు రోడ్డు మీదకి రాకూడదు ఎవరు అసెంబ్లీలో క్వశ్చన్ చేయకూడదు మేము ఏం చేసినా కానీ ఎవరు మాట్లాడకూడదు అని దుర్మార్గమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఇక అసెంబ్లీలో గొంతు విప్పినా విప్పలేకపోయినా అసెంబ్లీలో జరిగేటప్పుడు మాత్రం ఇదే మాదిరిగా ప్రజలకు ప్రజల తరఫున మీడియాను ఉపయోగించుకుంటూ మీడియాలో కూడా బహుశా ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ లాంటి దుర్మార్గులు చంద్రబాబు నాయుడు లాంటి కొవ్వోట్సు చంద్రబాబు నాయుడు గారిని మోసే వ్యక్తులు అనుకూలంగా ఎలాగూ రాయరు ఉండరు కాబట్టి న్యూట్రల్గా ఉండే మిగతా పత్రికా యాజమాన్యాలు మిగతా పత్రికలు నిజాన్ని నిజంగా చెప్పగలిగిన పత్రికలు పత్రికా యాజమాన్యాలను ఇటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ వీళ్ళ ద్వారా ప్రజల గొంతును వినిపించే కార్యక్రమం సుదీర్ఘంగా కూడా చేసే కార్యక్రమం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ వన్ క్వశ్చన్ चंद्रबाबू नायडू हैज कंपेर्ड यू कंपेर्ड यू टू पाबलो एस्कोबारो वॉट सर चंद्रबाबू नायडू कंपेर्ड युअर सेल्फ टू पाबलो एस्कोबारो द रशियन ड्रग लॉर्ड सो वॉट्स कोलम्बियो वॉट इज इज ने पैब्लो एस्कोबारो पैब्लो एस्कोबारो हाँ हाँ Arlo Escobar, Pablo, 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 sir. P A B L O. So he's more of a Colombian drug lord, sir. Is he Chandra Babu's friend? That <laughs> he knows his name so well. He must be, you know, otherwise I don't know his name itself. And on the other hand, Chandra Babu is repeatedly speaking of a particular person. And also, must be. Sir. In any sense, since you are in Andhra Pradesh, you know who is who is the mafia and who is doing what. మనం ఒకటే ఒకటి ఈ విషయంలో మీ పేరేం పేరునా ప్రసన్న ప్రసన్న అదిగా ప్రసన్న ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రసన్న మనం డెమోక్రసీలో ఉన్నాం జరుగుతూ ఉన్న అన్యాయం గురించి జరుగుతూ ఉన్న విషయాల మీద సాక్ష్యాధారాలతో సహా అంటే ఫోటో గ్యాలరీ ఆర్గనైజ్ చేసి వీడియో క్లిప్పింగ్స్ కూడా ఆర్గనైజ్ చేసి ఈ ఫోటో గ్యాలరీ ద్వారా వీడియో క్లిప్పింగ్స్ ద్వారా ఢిల్లీలో ఫోటో గ్యాలరీ ప్రొటెస్ట్ ఆర్గనైజ్ చేసి ఇవన్నీ కూడా డిస్ప్లే చేసి అన్ని పార్టీలను పిలిచినాం అన్ని పార్టీలను పిలిచినాం వాళ్ళ పార్టీలకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ వచ్చి సపోర్ట్ ఇవ్వమని చెప్పి వాళ్ళనే చూడమని చెప్పి చూసిన తర్వాత కన్విన్స్ అయిన తర్వాత గలం విప్పమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేసినాం సిమిలర్గా ప్రతి మీడియా హౌస్ను పిలిచిన వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని జర్నలిస్టును పంపించమని చెప్పి రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అగత్యాల మీద ఫోటోలు చూడండి మీరే ఫోటోకు వీడియో క్లిప్పింగ్స్ మీరే చూడండి చూసిన తర్వాతనే మీరు న్యాయం వైపున ధర్మం వైపున గలం విప్పండి అని అందరికీ రిక్వెస్ట్ చేసినాం చేసిన తర్వాత కొన్ని పార్టీలు వచ్చాయి నువ్వు చెప్తా ఉన్నా మీ నువ్వు చెప్తా ఉన్న ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు మిగతా పార్టీలు వచ్చాయి కాంగ్రెస్ పార్టీ రాలా కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ పార్టీని అడగాల చంద్రబాబు నాయుడుకు వాళ్ళకు ఉన్న సంబంధాలు ఏమిటి అని కాంగ్రెస్ పార్టీని అడగాల రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంట్రాక్ట్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడను కాంగ్రెస్ పార్టీని అడగాల రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అరాచకాలు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంటే మణిపూర్లో ఏమో ధ్వజమెత్తుతాడు ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి కార్యక్రమం అటువంటి గొడవలే ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు దారుణంగా అగత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మరి వచ్చి మద్దతు లేదు అడగాలి కదా అంటే వాళ్ళకు అనుకూలమైన రాష్ట్రంలో ఏదైనా గొడవలు జరిగినా అడగ అడగకపోవడం ధర్మమేనా వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే గొడవలు జరుగుతాయి అక్కడ మాత్రమే ప్రశ్నించడం న్యాయమేనా నా వరకు నేనైతే చెప్తా ఉన్నా ఎవరైతే వచ్చి మనకు మద్దతు ఇస్తారు ఎవరైతే రాష్ట్రంలో జరుగుతా ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారు ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి బీజేపీని పిలిచాము కాంగ్రెస్ని పిలిచాము సమాజ్వాదీ పార్టీని పిలిచాము మా మన మమతా బెనర్జీ గారిని పిలిచాము అందరి పార్టీలని పిలిచినాం వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం ఎందుకు వేయకుండా ఎందుకు వేయకుండా ఉంటాం అల్టిమేట్గా న్యాయం జరగాలి అల్టిమేట్గా ధర్మం జరగాల మన వాళ్ళకి ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా మన వాళ్ళ మీద జరగాలి అని అంటే అది వాయిస్ పైక్ లేయాలా వాయిస్ పైక్ లేచినప్పుడు రాష్ట్ర దేశవ్యాప్త ఇష్యూ అయినప్పుడు చేయడానికి వీళ్ళు భయపడే పరిస్థితులకి పోతారు ఆ పరిస్థితి క్రియేట్ చేయడం కోసం అని చెప్పి ఖచ్చితంగా వాయిస్ ఎవడెవనైతే కలుపుకోవాలనో ఎక్కడెక్కడైతే వాయిస్ లేపగలుగుతామో ఆ ప్రతి ప్రక్రియ కూడా చేస్తాం అంతే కదా సార్ ఆ ప్లేస్లో నువ్వు ఉన్నా కూడా అదే చేస్తావు కదా అదే చేస్తాం రాలేదంటే వాళ్ళని అడగాల నువ్వు ఎందుకు రాలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద ఎందుకు అంత వ్యామోహం అని చంద్రబాబు నాయుడుతో ఎందుకు అంత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అని వాళ్ళని అడగాల సార్ పొలిటికల్ దాడులు అనేవి మీకు కొత్త కాదు సార్ పొలిటికల్ దాడులు అనేవి మీకు కొత్త కాదు మీ ఫ్యామిలీ మీద కూడా దాడులు జరిగినాయి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచే కొంతమంది బయటికి వెళ్ళి మీ మీద పొలిటికల్ ఎలిగేషన్స్ కానీ ఇతర తర ఆరోపణలు కానీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ దీన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయగలుగుతారు ఈ టాపిక్ మనమే డైవర్ట్ చేయడం ఎందుకు అసలు జరిగేది నేను చెప్తే రాష్ట్రంలో యాభై రోజుల నుంచి మీరు అంతా చూస్తూనే ఉండరు ఏం జరుగుతూ ఉందో మనకు కళ్ళేది కనిపిస్తూ ఉంది యాభై రోజులు నిజంగా ఈ మాదిరిగా కార్పొరేటర్ను మొన్న చూస్తూ ఉన్నాను ఎక్కడ న్యూస్ వీడు కార్పొరేటర్ను యూట్యూబ్లో సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది ఆ పిల్లవాడు పరిగెత్తనాడు కౌన్సిలర్ పరిగెత్తాన్నాడు వెనకాల కత్తి తీసుకుని పొడిచేదానికి ఇంకొకటి పరిగెత్తాను మనం రషీద్ అనే మన వెనుకొండలో పిల్లని ఏకంగా కత్తి తీసుకొని సోషల్ మీడియాలో కనిపిస్తుంది వీడియో క్లిప్పింగ్ దారుణంగా నరుగుతూ ఉన్నారు ఎక్కడ చూసినా ఈ రెడ్ బుక్ పేరుతో హోర్డింగ్స్ ఎక్కడ చూసినా లొకేషన్ అనే వ్యక్తి ఎక్కడ చూసినా పెట్టున్నాడు మన కళ్ళ ముందునే కనిపిస్తూ ఉంది నేను వెనుకొండలో మన ఏఎంసీ చైర్మన్ కారులో వస్తూ ఉంటే కారు ఆపి ఏ రకంగా కాళ్ళు చేతులు రెండు కూడా ఇరగగొట్టి సర్జరీ జరుగుతూ ఉంది పరిస్థితి చనిపోయినాడని వదిలేసిపోతే మన కళ్ళ ముందునే కనిపిస్తూ ఉండేది సో ఇవన్నీ మనకల్లా ఎదుట ఇటువంటి ఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి తోటి మనిషి కింద సో ఈ పొద్దు ఈ మనిషికి జరుగుతూ ఉంది రేపు పొద్దున ఇలాగే దాన్ని వదిలేసినావు అని అంటే లాలెస్నెస్ ఉండదు లాలెస్నెస్ పెరిగిపోతా పోతుంది లాలెస్నెస్ అనే దానికి అద్దు హదుపు ఉండదు ఎప్పుడైతే నువ్వు పోలీసులకు నువ్వు తప్పు చేస్తే శిక్షించాలి అని చెప్పి ఆదేశాలు ఇస్తే పోలీసులు నీ వైపున ఉంటారు పోలీసులు తప్పు చేసినా కానీ అటువైపు వ్యక్తి మీదనే నువ్వు కేసులు పెట్టాలి నువ్వు చూసేసి ఉన్నట్టు పోవాలి అని చెప్పి ఆదేశాలు ఇస్తే నీకు రేపొద్దున ఇక్కడ మొదలైన ఇన్సిడెంట్ ఇక్కడికి వచ్చేసరికి వేరే కలర్ తీసుకుంటుంది నీ చేతుల్లో కంట్రోల్ ఉండదు ఇంకా ఎవడెవడు వాళ్ళ వాళ్ళ లెవెల్లో పర్సనల్ స్కోర్ సెటిల్ చేసుకుంటూ ఉంటాడు వాళ్లకు వాళ్ళకు లోకల్ లీడర్స్కు ఉన్న కనెక్షన్స్ మనసులో పెట్టుకుని లాలెస్ లా లాలెస్ అసలు లా అనేది ఉండదు మనం ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఖండించే కార్యక్రమం మనం జరగ చేయించాలి మనం చేయని చేసే కార్యక్రమం మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నప్పుడు మనమే ఈ టాపిక్లో నుంచి డైవర్ట్ అయిపోయి రకరకాల టాపిక్ లేక మనమే పోయి దీన్ని తీసుకొని పోతే ఏం సాధిస్తాం మనం ఐ సో టూ క్వశ్చన్స్